హాయ్ అండి, welcome to my channel. జున్ను పాలు లేకుండా పర్ఫెక్ట్గా అచ్చం గేదె పాల జున్నులాగే మనం జున్ను తయారు చేసుకోవచ్చు, అది కూడా కోడిగుడ్లతో. అలాగే దీనిలో ఎలాంటి పంచదార వాడకుండా బెల్లంతో తయారు చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. అసలు జున్ను పాలు లేకుండా ఇంత పర్ఫెక్ట్గా జున్ను వస్తుందని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, అంత బాగా వచ్చింది. అలాగే పైన వాటర్ కూడా సేమ్ జున్ను పాలల్లో వచ్చే వాటర్ లాగే చాలా టేస్టీగా వచ్చాయండి. ఖచ్చితంగా అయితే మీరు కూడా ఈ జున్నునైతే ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మరి ఈ జున్ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం చూద్దామండి. ముందుగా అయితే మనం ఈ జున్ను తయారు చేసుకోవడం కోసం చిక్కటి పాలైతే రెండు గ్లాసుల పాలైతే తీసుకోవాలండి. ఇవి అర లీటర్ ఉంటాయి. వీటిని జస్ట్ పొంగనిచ్చి మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. వేరే గిన్నె పెట్టుకుని మనకి తాటి బెల్లం, అదే నల్ల బెల్లం అంటాం కదండి, ఆ బెల్లాన్ని అయితే ఏ గ్లాస్తో పాలైతే తీసుకున్నామో ఆ గ్లాస్తో కొంచెం హెల్త్గా బెల్లం అయితే తీసుకోవాలి. దాంట్లో జస్ట్ కొంచెం అంటే కొంచెం వాటర్ వేసుకొని బెల్లం కరగడం కోసం ఈ విధంగా బెల్లం అంతటిని మనం కరగనిచ్చుకోవాలి. ఎందుకంటే నల్ల బెల్లంలో అక్కడక్కడ నలకలు ఉంటాయి కాబట్టి మనకి వడకట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే ఈజీగా మెల్ట్ అయిపోతుంది కాబట్టి ఈ విధంగా స్టవ్ ఆన్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి బెల్లం బాగా కరిగిన తర్వాత మనం చూసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక బౌల్ అయితే తీసుకుని మూడు గుడ్లను దాంట్లో వేసుకోవాలి. మూడు గుడ్లు మనకి కరెక్ట్గా సరిపోతాయి ఒక హాఫ్ లీటర్ పాలకి. పాలల్లో అసలు ఎలాంటి వాటర్ కూడా కలపకూడదండి. ఈ మూడు గుడ్లు వేసుకున్న తర్వాత సొంటి మిరియాల పొడి మనం ఒక హాఫ్ టీ స్పూన్ అయితే వేసుకుని గుడ్లు బాగా కలిసే విధంగా ఇలా గిలకరించుకోవాలి. ఇలా గిలకొట్టుకున్న గుడ్లలోకి మనం పక్కన పెట్టుకున్న బెల్లం పాకాన్ని అయితే మనం వడకట్టుకోవాలి. ఇలా ఒక టీ వడకట్టుకునే దానిలోకి మనం వడకట్టేసుకుంటే మనకి ఎక్కడైనా నలకలున్నా మనకి ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. చూసారు కదా, మొత్తం పాకం అయితే మనం యాడ్ చేసేసుకున్నాము. ఇప్పుడు ఈ పాకం మొత్తం గుడ్లలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ని మనం మిక్సీలో కూడా చేసుకోవచ్చండి. చాలామందికి నీసు స్మెల్ పడదు కాబట్టి జస్ట్ ఇలా బౌల్లో కూడా మనం కలిపేసుకుంటే ఈజీగా కలిసిపోతుంది, పెద్దగా టైం ఏం పట్టదు. ఇలా బాగా కలుపుకుంటే మనకి కలర్ మొత్తం కూడా పాకం కలర్లోకి వచ్చేస్తుంది అనమాట. మనకి తాటి బెల్లం వేసుకున్నాం కాబట్టి ఇలా నల్లగా మనకి బ్లాక్ కలర్లో కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్కనే ఉంచేసి మనం కాచుకున్న పాలైతే ఉన్నాయి కదా, ఆ పాలను ఇందులోకి యాడ్ చేసేసుకోవడమే. కావాలంటే దీనిలోకి యాలకుల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ పర్ఫెక్ట్ జున్నులా రావాలంటే మనకి యాలకులు యాలకుల పొడి అయితే యాడ్ చేసుకోకుండా జస్ట్ మిరియాలు సొంటి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిని బాగా కలుపుకుని పాలు, గుడ్లు అలాగే అన్నీ కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఒక వన్ మినిట్ ఇలా బాగా కలుపుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట జున్ను. అంతేనండి. ఏదైనా స్టవ్ మీద మనం జున్ను ఎలా ఉడకబెట్టుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో మనకి నచ్చిన షేప్ గిన్నె అయితే పెట్టుకుని అందులో మనం కలుపుకున్న మిశ్రమాన్ని అంతా కూడా వేసేసుకుని మూత పెట్టేసి దానిపైన వేరే మూత పెట్టుకుని ఏదైనా బరువు పెట్టుకుంటే మనకి ఈజీగా జున్ను అనేది ఒక ట్వంటీ మినిట్స్లో ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో రెడీ అయిపోతుందండి. పెద్దగా టైం పట్టదు.
ఇలా మనం చక్కగా ఏదైనా బరువు పెట్టుకుంటే మనకి కదలకుండా ఉంటుందన్నమాట గిన్నె. ఇలా ఏదైనా మూత పెట్టేసుకుని బరువు పెట్టేసుకోవచ్చు. దీన్ని కుక్కర్లో కూడా పెట్టేసుకోవచ్చు. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ తర్వాత తీసి చూస్తే మనకి పర్ఫెక్ట్గా జున్ను అనేది రెడీ అయిపోయి ఉంటుంది. మనకి జున్ను వేడిగా కాకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లగా తింటే చాలా బాగుంటుందండి. చూసారు కదా అసలు ఎంత పర్ఫెక్ట్గా వస్తుందంటే చూడ్డానికి చాలా బాగుంటుంది. అలాగే మనకి ఎక్కడా కూడా తడి తగలకుండా ఈజీగా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో జున్ను అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఈ జున్నుని ఇంట్లో వాళ్ళందరికీ టేస్ట్ అయితే చూపించండి. అసలు గుడ్లతో చేశారా అని అస్సలు నమ్మరు, అంత బాగుంటుందన్నమాట టేస్ట్. నీచు స్మెల్ కూడా అస్సలు తెలియదు. ఎప్పుడైనా ఏదైనా తినాలనిపించినప్పుడు కూడా మనం ఇలా తయారు చేసుకుంటే కూల్ కూల్గా మనం చాలా చల్లగా చాలా ఎంజాయ్ చేయొచ్చండి. చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ఇంట్లో వాళ్ళందరికీ టేస్ట్ అయితే చూపించండి. ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేసి ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. Thanks for watching.